విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము kumbha Rasi వారికి ట్వంటీ ఫస్ట్ మార్చ్ నుంచి థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే మనం తెలుసుకోబోతున్నాము. భాగ్యాధిపతి, కర్మాధిపతి అలాగే రాశ్యాధిపతి రాశిలోనే ఉండడం వల్ల ఇది kumbha Rasi వారికి కనుక గమనించినట్లయితే టైం అనుకూలంగా ఉంది. టైం అనుకూలంగా ఉంది. మీకు అనిపించవచ్చు ఏ విధంగా అనుకూలంగా ఉంది. ఏనాటి శని ప్రభావం నడుస్తుంది, తోడుగా కుజుడు ఉన్నాడు, దాంతోపాటు భాగ్యాధిపతి శుక్రుడు కూడా ఉన్నాడు. అంటే కొన్ని విషయాలు కనుక మీరు గమనించినట్లయితే ఇది చాలా మంచి యోగం, ఇది చాలా మంచి యోగం. కానీ కొన్ని సందర్భాల లోపల ఇది అంత అనుకూలం కూడా కాదు. ఎప్పుడు కూడా తెలుసుకోండి, నాణ్యానికి రెండు చిన్న రెండు వైపు చూడాలి, ఒకటే వైపు ఎప్పుడు చూడకూడదు. కాయిన్కి ఈ సైడ్ ఏముంది, కాయిన్కి ఇటు పక్కన రెండు చూసుకొని ఉండాల్సిందే. అండ్ రెండు కూడా ఉంటాయి, తెలుసుకోండి. ఈ ప్రత్యేకంగా రాశి లోపల కుజుడు ఉండడం, దాంతోపాటు శని ఉండడం, ఇది విస్ఫోటక యోగం. దీన్ని విస్ఫోటక యోగం అంటారు. ఈ యోగం రాశి లోపల రావడం వల్ల ఏంటంటే ప్రత్యేకంగా బుద్ధి సరిగ్గా పని చేయదు, బుద్ధి సరిగ్గా పని చేయదు. ఎంత ఫాస్ట్గా పని చేస్తుందంటే బుద్ధి, కానీ యాక్షన్ లోపల అంత కనిపించదు. చాలా ఫాస్ట్గా చాలా వేగంగా ఆలోచన లోపల అంత వేగం ఉంటుంది. కానీ ఇక్కడ పని కనుక చూసుకున్నది పని అంత వేగంగా కనిపించట్లేదు. ఈ యోగం షష్ఠ స్థానంలో ఉంటే మరీ మంచిది ఇలాంటి యోగం. కానీ అది కాదు, రాశి లోపల రావడం వల్ల ఒక ఒక పాయింట్ ఏదైనా ఉందా అంటే శుక్రునితో పాటు కుజుడు అలాగే శని ఉన్నాడు. కాబట్టి దాంపత్య జీవితం పైన దీని ప్రభావం చాలా నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. దాంపత్య జీవితం పైన దీని పాయింట్ నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. దీని ప్రభావం దాంపత్య జీవితంపై నెగిటివ్ ఉంటుంది. కానీ బిజినెస్ పరంగా బాగుంటుంది, బిజినెస్ పరంగా బాగుంటుంది. అని ఇంకో పాయింట్ ఇక్కడ kumbha Rasi లో ఒక విషయం తెలుసుకోండి. ఇత పూర్వం మీరు ఏదైనా సమస్యలో కనుక ఇరికిపోయినట్లయితే ఆ సమస్యల నుంచి బయటపడతారు, ఆ సమస్యల నుంచి బయటపడతారు. లేకపోతే ఆ సమస్య నుంచి బయటపడడానికి చాలా మార్గాలు అయితే కనబడతాయి.
అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఈ ప్రత్యేకంగా ఈ రాశి లోపల కొన్ని కొన్ని సందర్భాలు జరగాల్సి జరుగుతుంటే ఏంటంటే ఈ kumbha Rasi వారికి వాయుతత్వ రాశి కాబట్టి దేవగురు బృహస్పతి తృతీయ స్థానంలో గోచరం జరుగుతుంది. ఈ గురు బలం ఉండడం వల్ల ఎవరికైతే పెళ్ళి అవ్వలేదో, పెళ్లి కుదరలేదో వాళ్ళకి పది రోజుల లోపల పెళ్లి కుదిరే అవకాశం కూడా చాలా ప్రబలంగా ఉంది. ఇప్పుడు మీ జాతకంలో పెళ్లి యోగం ఉందా లేదా చూసుకోండి తప్ప గోచర గ్రహస్థితి కనుక గమనించినట్లయితే పెళ్లి యోగం అయితే kumbha Rasi వారికి కనబడుతుంది. మీరు ఆధ్యాత్మిక క్షేత్రంలో కావచ్చు, అది కార్యక్షేత్రంలో కావచ్చు, చాలా చక్కగా చాలా బాగానే కనబడుతుంది. మీ ప్రయత్నం చాలా బలంగా అయితే ఉండబోతుంది. మిగతా ఏదైనా కానివ్వండి, ప్రయత్నంలో ఎప్పుడూ లోటు ఉండకూడదు. మీ ప్రయత్నం అంత లోటు లేకుండా పరిపూర్ణంగా మీరు ప్రయత్నం చేయడం వల్ల మీరు చేసే పని లోపల అది మంచిగానే చక్కగానే మీకు ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. కానీ బుద్ధి బలంతో పాటు కాస్త జ్ఞానం కూడా పెంచుకోండి. బుద్ధి బలంతో పాటు జ్ఞానం కూడా పెంచుకోండి. ఎందుకంటే బుద్ధికి జ్ఞానం చాలా అవసరం అండి. బుద్ధికి ఎంత తెలుసో అది ఎంత అంతే ఆలోచించుద్ది. దానిలో కనుక మీరు ఇంకా మటీరియలిస్ట్, ఇంకా మీరు జ్ఞానం కనుక నింపినట్లయితే అది ఇంకా ఆలోచించగలుగుద్ది, అది ఇంకా ఆలోచించగలుగుద్ది. పెట్రోల్ ట్యాంక్ లోపల పెట్రోల్ తక్కువ ఉంటే అది అంతే నడుచుద్ది. పెట్రోల్ ట్యాంక్ కనుక ఫుల్ చేసినట్లయితే చాలా ఫాస్ట్, చాలా ఫాస్ట్గా వేగంగా నడుచుద్ది. అదేవిధంగా జ్ఞానం, బుద్ధి లోపల జ్ఞానం కనుక ఎక్కువ పెంచినట్లయితే మీ బుద్ధి ఇంకా చాలా ఆలోచించగలుగుద్ది. కాబట్టి కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోండి. ఎందుకంటే కుజుడు రాశిలో ఉంటే ఒక విషయం తెలుసుకోండి, ఎవరికైనా కానివ్వండి, కుజుడు ఒక పని చేస్తాడంటే చాలా చాలా ఆలోచించేలా చేస్తాడు, చాలా ఆలోచించేలా చేస్తాడు. అని ప్రతి విషయం పట్ల ఒక డౌట్ఫుల్ ఒక ఎనర్జీ ఉంటుంది వీళ్ళ దగ్గర. డౌట్ఫుల్ ఎనర్జీ అంటే ప్రతి విషయం పైన డౌట్ తింటుంటారు, ప్రతి విషయం పైన డౌట్ తింటుంటారు. ఇది కొన్ని కొన్నిసార్లు చాలా మంచిది, మరి కొన్ని కొన్నిసార్లు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దీని ప్రభావం ప్రేమ జీవితం పైన అంత అనుకూలంగా ఉండదు. kumbha Rasi వారు ఎవరైనా ప్రేమ జీవితంలో ఉన్నట్లయితే వాళ్ళకి అంత అనుకూలంగా ఉండదు. ఇది గొడవలే అవకాశం ఉంటుంది, లేకపోతే ఫ్యామిలీ వల్ల మీ ప్రేమ జీవితం లోపల డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం అయితే ఉండి తీరుంది. కానీ kumbha Rasi వారికి ప్రయత్నం లోపల ఎలాంటి లోటు అయితే కనిపించలేదు. మీ ప్రయత్నాన్ని మీరు అలాగే ముందుకు తీసుకెళ్ళండి. ఇదే టైం లోపల చిన్న చిన్న విషయాలతో పాటు కొందరితో పాటు అనవసరమైన గొడవలు జరిగే అవకాశం కూడా ఉండబోతుంది. ఈగోని పక్క ఈగోని పక్కకు పెట్టి మీ కర్తవ్యాన్ని మీరు పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు సుందరకాండం చదివినట్లయితే చాలా మంచిది. కుదిరినట్లయితే చదువుకోండి, లేకపోయినట్లయితే హనుమాన్ చాలీసా ప్రతిరోజు పదకొండు సార్లు తప్పకుండా చదువుకోండి. శ్రీమాత్రే నమః.